నిస్సహాయం అంటే వెంటనే ఈ యొక్క కమిటీ ద్వారా హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు డైరెక్షన్స్ ఏమనిచ్చింది? జనవరి ఎనిమిదో తారీఖు ఓ అరవై రోజుల లోపల ఆ శిలాఫలకాలు మీరు విగ్రహించాలి, లేకపోతే చట్టరీత్యా చర్యలు తీసుకోబడుతుంది అనేటువంటి భావనతో ఈరోజు ఇచ్చారు. నిన్నటికి అరవై రోజులు అయిపోయింది. ఈరోజు మున్సిపల్ అధికారులకి మీ ద్వారా తెలియజేస్తున్నా, జిల్లా కలెక్టర్ గారు కూడా తెలియజేస్తున్నా, మీరు ఎక్కడి శిలాఫల తల ఎవడికో రాజకీయ నాయకుని తలొగితే అధికారం ఎవరికి కూడా శాశ్వతం కాదు, ప్రజాప్రతినిధి కూడా ఎవరు శాశ్వతంగా ఉండలేడు. కొంతమంది అదృష్టం కలిసి వచ్చి ఆషాఢ బూతులు కూడా ఎమ్మెల్యేల సంఘటనలు చాలా సందర్భాల్లో చూశాం. మీరు అధికారులు, మీరు సర్వీస్లో ఉంటారు, మీరు నిష్పక్షపాతంగా నిజాయితీగా ఎప్పుడూ ఉండేటువంటి సాంప్రదాయాన్ని కొనసాగించండి. రేపు ఈ పొద్దు జిల్లా కలెక్టర్ ఇంకోరు వస్తారు, మున్సిపల్ కమిషనర్ వస్తారు, ఇంకా అవి మార్చేసి ఇంకోరు రేపు తీసేటువంటి సాంప్రదాయం దుస్సాంప్రదాయం అవుతుంది. మీరు అందుకనే నేను మున్సిపల్ అధికారులకి వీళ్ళందరూ కూడా మీ ద్వారా బహిరంగంగా ప్రజలకు కూడా అనంతపురంలో వివరణ తేలాలి. చాలామంది ఆ మున్సిపల్ మైనార్టీ కుటుంబ సభ్యులు అడుగుతున్నారు, మా బండ్లు ఉంటే తీసి పడేశారు, ఎవరో కొత్తగా ఇప్పుడు అందరూ కూడా దాన్ని బండలు వేసుకున్నారు, మీ మేము కదా ఆ రోజు పెట్టించింది, మా అందరి యొక్క శ్రమ ఉంది, దాంట్లో మా డబ్బులు కూడా ఉన్నాయి కదా అని. మరి ఆ విధంగా వ్యయం చేసి ఒక మంచి ఉద్దేశంతో మత సామరస్యం కోసం అక్కడ ఇక్కడ రెండు వర్గాల్ని సంతృప్తిపరిచి, సమాధానపరిచి, వాళ్ళని సమన్వయపరిచి సామరస్యంగా తీసుకున్న నిర్ణయాన్ని మీరు తిలోదకాలు ఇచ్చి ఏదో హడావుడిగా విగ్రహాల మీద పేర్లు వేసుకుంటామంటే ఈ అనంతపురం ప్రజలు క్షమించరు. ఎవరు కూడా ఈ ఊర్లో పుట్టి పెరిగిన విద్యావంతులు, మేధావులు, రాజకీయ పార్టీలు ఉన్నారు, ఇలాంటి ఎవరు హర్షించరు, ఆమోదించరు. ఇది మంచి సంప్రదాయం కాదు. ఇప్పుడైనా పద్ధతి మార్చుకొని మీరు చెయ్యండి. పద్ధతి మార్చుకొని చట్ట ప్రకారం, ఏదో అధికారం అనేటువంటి శాసనం కాదు, ఏదో అధికారం ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చిన రీతిలో మీరు చేస్తే మరి అనేక విషయాల్లో నేను మళ్ళా ప్రజా చైతన్యం చేసుకోవాల్సిన అవసరం లేదా పరిస్థితులు నాకు కల్పించద్దని చెప్పి మీ ద్వారా కూడా తెలియజేస్తున్నా, అధికారులు మనవి చేస్తున్నా. దయచేసి దీని మీద నిర్ణయం తీసుకోండి, లేకపోతే కంటెంప్ట్ కింద ఇమీడియట్గా మీ అధికారుల మీద పోవాల్సి వస్తుంది హైకోర్టులో. దానికి మీరు కోర్టు ధిక్కారణ కేసు మీ మీద వేయాల్సి వస్తుంది. ఇమీడియట్గా యథాస్థితిలో ఆ విగ ఎవరైతే ఫ్లేక్స్ ఉన్నాయో ఆనాటివి మీరు ఒకటి తిరిగి పెట్టాలా. మున్సిపల్ కమిషనర్ గారు, జిల్లా కలెక్టర్ గారు, ఆ సంబంధిత ఇంజనీరు వీళ్ళందరూ కూడా ఎవరైతే ఆ రోజు అతిగా జోక్యం చేసుకున్నారు, ఎందుకంటే కమిషనర్ గారు కొత్తగా వచ్చారు, ఆ రోజు ఆయన ప్రమేయం లేదు, ఆనాటి ఇంజనీర్ ఇప్పుడు కూడా కొనసాగుతూ ఉన్నాడు. మీరు ముఖ్యంగా దీంట్లో బాధ్యులు కావాల్సి వస్తుంది. ఆర్అండ్బి అధికారులు అయితే మా దగ్గర ఉన్నాయని చెప్పి రాతమూలకంగా ఇచ్చారు, వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తే కూడా సిద్ధంగా ఉన్నారు. ఇమీడియట్గా నిన్నటితో గడువు తీరిపోయింది. మీరు యథాస్థితిలో ఆ శిలా ఫలకాలు అక్కడే పెట్టాలా, గతంలో ఎక్కడుందో అక్కడే. ఒకవేళ ఏమైనా ప్రాబ్లం ఉంటే దానికి అయ్యే వ్యయం కూడా మేము భరిస్తాం. ఆ మున్సిపల్ నిధులతో, మున్సిపాలిటీ బిల్లులతో కూడా మీరు ఆ శిలా ఫలకాలు దాంట్లో అత్యుత్సాహం ప్రదర్శించారు. మేము కూడా ఆర్టీఐ కింద కోరి సంబంధిత అధికారులు మీరు ఎదుర్కొంటారు. ఎవడో కాంట్రాక్టర్ కోసం లేదా ఎవడో ప్రజాప్రతినిధి కోసం మీరు వాళ్ళని సంతృప్తిపరచడానికి ఏదో మీరు ఇట్లాంటి తప్పుడు రకమైనటువంటి లేదా చట్టానికి వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలకు మీరు ఉపక్రమించద్దండి. అనేక విషయాలు నగరంలో చాలా జరుగుతూ ఉన్నాయి. వాటిని అన్నింటిని కూడా చాలామంది నా దృష్టికి తీసుకొని వస్తున్నారు. ఎందుకంటే నలభై ఏళ్ళు రాజకీయ ఈ ఊర్లో పుట్టి పెరిగాం, అనేకమైనటువంటి ఫిర్యాదులు వస్తాను కూడా మౌనంగా వహిస్తున్నాం. మీరు ఇలాంటివి ఏమన్నా పోకడలు అయితే ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి స్వయంగా ఆయన కూడా అన్నీ కూడా ఒక నివేదిక ఇచ్చి వీటి మీద చర్యలు తీసుకోమని చెప్పి చెప్పే పరిస్థితులు నాకు అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు. దీని మీద ఇప్పటి నుంచి నగరంలో ఎటువంటి ఇలాంటివి జరిగితే మాత్రం చట్టానికి వ్యతిరేకంగా ఉండేది మాత్రం దాని మీద ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది పార్టీలకిను లేదా అప్రతిష్ట పాలు చంద్రబాబు నాయుడు గారు పాపం ఆరు నిమిషాలు కష్టపడుతూ ఉన్నాడు. అలాంటి వ్యక్తులకి లేదా పార్టీ కూడా చెడ్డ పేరు వస్తే మేము భరించే పరిస్థితులు లేం. కాబట్టి అధికారం అనేది వస్తుంది, రేపు పొద్దున దారి పెట్టుకొని మూటములు సర్దుకొని మీరు ఎక్కడన్నా పోతారు. కానీ ఈ ఊర్లో పుట్టి పెరిగాం, ఈ ఊర్లో స్థిర నివాసం ఇక్కడే ఉన్నాం, ఇక్కడే రాజకీయం చేస్తాం, ఇక్కడే పరమపదిస్తాం తప్ప ఎక్కడో పోయే పరిస్థితి ఉండదు. కాబట్టి అందరూ కూడా ఈ ప్రజలు కూడా ప్రశాంతంగా ఉండడానికి ఇలాంటి విషయాల్లో అతిగా వ్యవహరించే అధికారులు మీరు తీసుకుంటే మాత్రం అధికారులు కూడా బాధ్యులు అవుతారని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను.
నైట్.